అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసంలో వచ్చే మాఘగుప్త నవరాత్రులు, వీటిని శ్యామలా నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. రాజా శ్యామలాదేవి నవరాత్రులు అని అంటూ ఉంటారు. మరి ఈ నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి, పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ నవరాత్రుల్లో పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏ రోజు ఏ పేరు ఏ అవతారంతో అమ్మవారిని మనం పూజించవలసి ఉంటుంది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మవారు దర్శనం ఇస్తుంటారు. ఏ రోజు ఏ పేరుతో పూజ చేయాలి అని తెలిస్తే మనం సులువుగానే ఈ శ్యామలాదేవి నవరాత్రులను తెలుసుకోవచ్చు. అయితే వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. అంటే ఇక్కడ ఎవ్వరికీ చెప్పకూడదు అనే దానికన్నా, ఆ అర్థం కన్నా కూడా హంగు ఆర్భాటాలు లేకుండా అతి సులువుగా ఎవరింట్లో వాళ్లే అమ్మవారిని అర్చించుకునే అతి ముఖ్యమైన నవరాత్రులు అని అర్థం. అందరికీ తెలిసినవి ముఖ్యంగా ఆశ్వీజ మాసంలో దేవి శరన్నవరాత్రులు. వీటిని మనం దసరాగా పూజించుకుంటూ ఉంటాము. మనకి ప్రతి సంవత్సరం కూడా నాలుగు నవరాత్రులు వస్తాయి. మొదటిది మనకి చైత్రమాసం నుంచి మొదలు కాబట్టి చైత్రమాసం నుంచి చూసుకుంటే వాటిని వసంత నవరాత్రులని, చైత్ర నవరాత్రులని అంటారు. ఈ నవరాత్రుల్లో లలితాదేవిని పూజించడం జరుగుతుంది. మరి మరొక నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు. వారాహి అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం. మూడవ నవరాత్రులు అందరికీ తెలిసినవి ఆశ్వీజ మాసంలో దేవీ శరన్నవరాత్రులు. ఇవి దసరాగా మనందరం కూడా చేసుకుంటాం. ఇక నాలుగవ నవరాత్రులు రాబోయే మాఘమాసంలో చేసుకునే రాజ శ్యామలాదేవి నవరాత్రులు. వీటిని ఎవరికి వారు గుప్తంగా చేసుకుంటూ ఉంటారు. అంటే ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా, ఆనవాయితీతో పని లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఆరాధించవచ్చు. అమ్మవారు వీణను ధరించి సరస్వతీ రూపంగా దర్శనం ఇస్తూ ఉంటారు. పిల్లల చేత ఒక్కసారైనా ఈ నవరాత్రుల్లో ఒక్క రోజైనా అమ్మవారికి పూజ చేస్తే వారికి మంచి వాక్శుద్ధి, తెలివితేటలు, జ్ఞానం, ఆయుష్, చదువు అపారంగా లభిస్తాయి. అవతల వారిని ఆకర్షించే విధంగా మన ప్రతి మాట ఉండేలా చేస్తుందట ఈ అమ్మవారు. అంటే మంచిగా వాక్శుద్ధి, వాక్చాతుర్యం కలగాలి అంటే పెద్ద చిన్న అందరూ కూడా ఈ అమ్మవారిని పూజించాలి. అమ్మవారు ఒక వీణను ధరించి ఉంటారు. అమ్మవారు వీణాధారిణి అనే నామం కూడా కలిగి ఉంది. రాజా శ్యామలాదేవి అని, మాతంగి అని, మంత్రిని దేవి అని అంటారు. అసలు ఈ అమ్మవారు ఎవరు అని అంటే ఆ లలితా త్రిపుర సుందరి దేవి దగ్గర కుడివైపుగా మంత్రిగా ఈ అమ్మవారే ఉంటారట. ఎడమవైపు సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహీదేవి ఉంటే కుడివైపు ఈ రాజా శ్యామలాదేవి అమ్మవారు మంత్రినిగా ఉంటారు. భండాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించేటప్పుడు లలితాదేవి ఆదిపరాశక్తి రూపం దాల్చిందట. అప్పుడు బ్రహ్మాది దేవతలను సృష్టించే క్రమంలో జ్ఞానాన్ని శ్యామలాదేవతగా సృష్టించిందట అమ్మవారు. ఈ అమ్మవారు వీణాధారి, వీణను ధరించి ఉంటుంది కాబట్టి వీణాధారి అని కూడా పేరు వచ్చింది. దశమహావిద్యల్లో కొలిచేవారు మాతంగి అని పిలుస్తూ ఉంటారు. దేవీ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో ఎలా అయితే పూజిస్తామో ఈ రాజా శ్యామలాదేవి అమ్మవారికి కూడా నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారంలో పూజిస్తూ ఉంటాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ మాఘ గుప్త నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తాయి, తిథి ఏమిటి, ఏ రోజు ఏ అలంకారంలో అమ్మవారిని ఏ పేరుతో పూజించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు జనవరి మనకి పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అమావాస్య. మరుసటి రోజు నుంచి మాఘశుద్ధ పాడ్యమి అంటే జనవరి పంతొమ్మిది సోమవారం నుండి కూడా ఈ మాఘ గుప్త నవరాత్రులు మొదలవుతాయి. అంటే maghamasam ఏ రోజైతే మొదలవుతుందో ఆ రోజు నుంచి కూడా ఈ రాజా శ్యామలాదేవి నవరాత్రులు అక్కడి నుంచి తొమ్మిది రోజులు కలుపుకొని జనవరి ఇరవై ఏడు మంగళవారంతో నవరాత్రులు అయితే ముగుస్తాయి. మరి ఆ రోజు మంగళవారం వచ్చింది కాబట్టి అమ్మవారికి ఈ నవరాత్రులు పూజ చేసిన, చివరి రోజులు పూజ చేసిన ఉద్వాసన కార్యక్రమం అనేది మంగళవారం నాడు చెప్పకుండా ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం నాడు ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. కాబట్టి మాఘగుప్త నవరాత్రుల తేదీ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు నవరాత్రులు, దశమి రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం ఉద్వాసన కార్యక్రమం. మరి అమ్మవారిని ఏ రోజు ఏ అలంకారంలో పూజించాలి, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి పంతొమ్మిది సోమవారం పాడ్యమి తిథి ఉంది. ఈ రోజున నవదుర్గల రూపంలో అమ్మవారు శైలపుత్రిగా, దశమహావిద్యల్లో కాళిగా, శ్యామలాదేవి అలంకారంలో అమ్మవారు లఘు శ్యామలాదేవిగా దర్శనం ఇస్తారు. ఇక మొదటి రోజు అమ్మవారికి పొంగలి నివేదన చేయవలసి ఉంటుంది. అమ్మవారికి మొదటి రోజు పూజ చేస్తున్నప్పుడు లఘు శ్యామలాదేవి అనే పేరుతో అమ్మవారిని పూజించుకోవాలి. మాఘగుప్త నవరాత్రుల రెండవ రోజున జనవరి ఇరవైవ తారీఖు మనకి అమ్మవారు వాగ్వాదిని శ్యామలాగా పూజించవలసి ఉంటుంది. మరి ఈ రెండవ రోజు అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా పెట్టి అది ప్రసాదంగా స్వీకరించాలి. మాఘగుప్త నవరాత్రుల్లో మూడవ రోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం. ఈ రోజున తిథి తదియ పూర్తిగా ఉంది. మరి ఈ రోజున అమ్మవారిని నకుల శ్యామలాదేవిగా పూజించాలి. ఈ రోజున పెట్టవలసిన నైవేద్యం కొబ్బరి అన్నం. ఇక మాఘగుప్త నవరాత్రుల నాలుగవ రోజు గురువారం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండు ఈ రోజు తిథి చవితి. అమ్మవారిని నాలుగవ రోజు హాసంతి శ్యామలాదేవి అనే పేరుతో పూజించి అర్చించవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి అల్లం గారెలను నివేదన చేయాలి. ఈ మాఘగుప్త నవరాత్రుల్లో అతి ముఖ్యమైన తిథి పంచమి. పంచమి శుక్రవారం కలిసి రావడం చాలా విశేషం. దీన్ని శ్రీ పంచమి అని అంటారు. అంటే మాఘశుద్ధ పంచమి. ఈ రోజున ప్రత్యేకంగా పిల్లలందరి చేత సరస్వతీదేవి అమ్మవారికి పూజ చేస్తారు. maghamasam మొదలైన ఐదవ రోజు అన్నమాట. ఇది ఇరవై మూడు శుక్రవారం వచ్చింది. ఈ రోజున అమ్మవారిని సర్వసిద్ధి మాతాంగిగా పూజించవలసి ఉంటుంది. దద్దోజన నివేదన చేస్తాం. ప్రత్యేకంగా సరస్వతీదేవి అమ్మవారిని పూజించే అతి ముఖ్యమైన రోజే ఈ మాఘ పంచమి. మాఘ గుప్త నవరాత్రులు ఆరవ రోజు షష్ఠీ తిథి ఇరవై నాలుగవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఇది శనివారం వచ్చింది. ఈ రోజున అమ్మవారిని వాస్య మాతాంగి శ్యామలాగా పూజించి కేసరిని నివేదన చెయ్యాలి. ఇక సప్తమి ఇరవై ఐదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజుకు ఉన్న విశేషం ఏమిటి అంటే మనకి రథసప్తమి కూడా మాఘ ఆదివారం కలిసి రావడం ఈ ఇరవై ఐదవ తారీఖే. ఈ రోజున అమ్మవారిని సారికా శ్యామలాదేవిగా పూజించవలసి ఉంటుంది. శాకాన్నాన్ని నివేదన చేయాలి. ఈ రోజే మనకి రథసప్తమి కూడా. ఇక సోమవారం అష్టమి తిథి జనవరి ఇరవై ఆరవ తారీఖు మనకి ఈ రోజున సోమవారం వచ్చింది.
ఈ రోజున సుఖశ్యామలాదేవిగా అమ్మవారిని పూజించవాలి. చక్కెర పొంగలి నివేదన చేయాలి. మాఘగుప్త నవరాత్రుల్లో చివరి రోజు మాఘశుద్ధ నవమి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఏడవ తారీఖు మంగళవారం వచ్చింది. ఈ రోజున నవరాత్రికి చివరి రోజు. ఈ అమ్మవారిని రాజా మాతాంగి శ్యామలాదేవిగా అమ్మవారిని పూజించి పాయసాన్నాన్ని నివేదన చేస్తాం. ఇరవై ఏడవ తారీఖు మాఘశుద్ధ నవమితో మంగళవారం నాడు గుప్త నవరాత్రులు ముగుస్తాయి. అయితే మనం మంగళవారం వచ్చింది కాబట్టి ఇరవై ఏడవ తారీఖు చివరి రోజు. ఆ రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పకుండా ఇరవై ఎనిమిదవ తారీఖు దశమి రోజు బుధవారంతో పూర్తిగా నవరాత్రులకి ముగింపు చెప్తాము. అంటే జనవరి పంతొమ్మిదవ తారీఖు సోమవారం నుంచి మొదలైన నవరాత్రులు ముగింపుతో సహా కలుపుకొని ఇరవై ఎనిమిది ఉదయంతో ముగుస్తాయి. నవరాత్రులైతే ఇరవై ఏడు నవమి తిథితో ముగుస్తాయన్నమాట. ఈ విధంగా మాఘగుప్త నవరాత్రులు రాజా శ్యామలాదేవికి చేసుకోవడం జరుగుతుంది. మరి ఏ రోజు ఏ అలంకారం ఏ నైవేద్యం అనేది చెప్పాను కదా, ఆ పేరుతో ఆ అమ్మవారిని అర్చించవలసి ఉంటుంది. అయితే అమ్మవారిని పూజించినప్పుడు మనం రోజుకొక అలంకారాల్లో అమ్మవారిని అలంకరించలేము. కాబట్టి ఉపచారాలతో పూజ చేస్తున్నప్పుడు ఏ రోజు ఏ అలంకారమో చెప్పా కదా, ఆ పేరుతో ఆ అమ్మవారిని ఆ ఉపచారంతో ఆ పేరుతో పిలుస్తూ పూజ చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ అమ్మవారిని మాతంగి అని కూడా అంటారు. ఎందుకంటే పార్వతీదేవి తండ్రి అయిన హిమవంతుని స్నేహితుడు అయిన మాతంగ ముని ఈ అమ్మవారే తనకి కుమార్తెగా జన్మించాలని ఘోర తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చి సాక్షాత్తు ఆ అమ్మవారే వరం ఇస్తుందట. ఆ విధంగా మాతంగి మహర్షికి కుమార్తెగా జన్మించింది కాబట్టి మాతంగి అనే పేరు వచ్చిందని చెప్తారు. ఈ అమ్మవారు నీల రంగులో ఉంటారట. అందుకనే నీల సరస్వతి అని కూడా పేరు. గేయ చక్రవాసిని అని, మంత్రిని అని, వీణాధారిణి అని ఇలా రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇక అమ్మవారి పూజని ఏ విధంగా చేసుకోవాలి అని అంటే రాజా శ్యామలాదేవి చిత్రపటం మనకి గూగుల్ ఇమేజెస్లో ఉంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేదా బయటకు దొరికినా కూడా తెచ్చుకొని పూజించండి, చాలా మంచిది. పిల్లలు కూడా తదేకంగా అమ్మవారి చిత్రపటం గనక చూస్తున్నట్లయితే మంచిగా విద్యలో రాణిస్తారని చెప్తారు. ఇలా ఒక చిత్రపటం పెట్టుకోలేకపోతే ఇంట్లో సరస్వతి అమ్మవారిని కానీ, దుర్గా కానీ, లలితాదేవి అమ్మవారిని కానీ, లక్ష్మీదేవి అమ్మవారినైనా పెట్టుకొని పూజించుకోవచ్చు. అమ్మవారు వీణను ధరించి శాంత స్వరూపంగా సరస్వతి రూపంలో అలంకార దర్శనం ఇస్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర చిత్రపటం లేకపోతే లలితాదేవి, సరస్వతి, దుర్గాదేవి రూపాలైనా పూజించవచ్చు. పూలు, అక్షింతలు, మంగళకరమైన వస్తువులు, ఎర్రటి పూలు, తెల్లటి పూలు, లేదంటే ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయటం, ఇలా మీ మనసుకు తగ్గట్టుగా ఎటువంటి హంగు ఆర్భాటాలు చేయకపోయినా ప్రశాంతంగా ఎవరికి వారే తమ ఇంట్లోనే పూజను చేసుకోవచ్చు. ఇక్కడ వీటిని మాఘ గుప్త నవరాత్రులు అని అంటే గుప్తంగా హంగు ఆర్భాటం హడావిడి లేకుండా సులువుగా అమ్మవారి పూజను చేసుకోమని. ఇంకొకరికి చెప్పకూడదని అయితే కాదు, మనల్ని చూసుకొని ఆ అమ్మవారి పూజని మరికొంతమంది చేసుకోవడం మంచిదే కనుక చేసుకోవచ్చు. కాకపోతే దేవీ శరన్నవరాత్రులకి మనం కుమారి పూజని, సువాసినుల పూజని ఇట్లా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాం కదా, అటువంటివి ఏవీ లేకుండా ఇంట్లో ఎవరికి వారే గుప్తంగా వారి ఇంట్లో వాళ్లే చేసుకుంటూ ఉంటారు.
అలానే ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వకూడదు అని ఏమీ లేదండి. మీరు ఈ తొమ్మిది రోజుల్లో రోజు ఒక ముత్తైదువునైనా పిలిచి తాంబూలం ఇవ్వచ్చు, లేదంటే మీరు ఎవరైనా పిలిస్తే మీరు వెళ్ళొచ్చు, లేదా చివరి ఒక్కరోజైనా ఎవరికైనా ఒక ముత్తైదువు కన్నా తాంబూలం ఇచ్చుకుంటే సాక్షాత్తు అమ్మవారికి తాంబూలం ఇచ్చినట్టుగానే భావిస్తాం కనుక అలా కూడా చేసుకోవచ్చు. ఇక ముందు ముందు రాబోయేదంతా పిల్లలకి పరీక్షాకాలం కనుక ఈ మాఘ గుప్త నవరాత్రుల్లో ఈ రాజా శ్యామలాదేవి అమ్మవారికి పిల్లల చేత పూజ చేయించడం వల్ల మన పిల్లలకి బాగా జ్ఞానం వృద్ధి కలుగుతుందని, మంచి తెలివితేటలు అలాగే వాక్శుద్ధి కలుగుతాయని చెప్తారు. ఈ దేవీ నవరాత్రులు మరి ఉదయం చేయాలా రాత్రి పూజ చేయాలా అని అంటే అమ్మవారికి ఎక్కువగా రాత్రిపూట ఆరు లేదా ఆరున్నర గంటలు దాటిన దగ్గర నుంచి పూజ చేస్తారు. అందరికీ కూడా ఎక్కువగా సాయంత్రాలు కుదురుతుంది కాబట్టి సాయంత్రం చేయొచ్చు. అయితే సాయంత్రం చేసినంత మాత్రాన ఉదయం మళ్ళీ దీపారాధన అయితే తప్పనిసరిగా చేయాలి. ఒకవేళ మీకు సాయంత్రాలు కుదరదు అనుకుంటే ఉదయం పూటైనా పూజను చేసుకోవచ్చు. దేవీ శరన్నవరాత్రులకి కలశము అఖండ దీపం పెట్టే ఆనవాయితీ చాలా మందిలో ఉంటుంది. నవరాత్రులు అనగానే వాళ్ళు కలశం రూపంలో అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. అలా ఉంటే పూజించుకోవచ్చు. అయితే ఈ గుప్త నవరాత్రులు సులువుగా చేసుకోవడం చాలా మంచిది. అమ్మవారి ఆరాధన చాలా సులువుగా చేసుకుంటేనే మంచిది. కనుక కలశం అఖండ దీపం లేకపోయినా సరే అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర సరస్వతి అమ్మవారి విగ్రహం, లలితాదేవి విగ్రహం ఉన్నా కూడా పెట్టుకొని పూజను చేసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా పూజ పీఠాన్ని పెడితే కనుక మనం నియమాలు అనేవి పాటించాలి. కనుక నిత్య పూజా మందిరంలో కూడా సులువుగానే చేసేసుకోవచ్చు. ఒకవేళ తొమ్మిది రోజులు నవరాత్రులు తప్పనిసరిగా చేయాలా అని అంటే ఆడవారికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఈ తొమ్మిది రోజులు చేయగలిగితే చాలా మంచిది. ఒకవేళ మీరు తొమ్మిది రోజులు చేయలేకపోతే మొదటి మూడు రోజులు, చివరి మూడు రోజులు మాఘశుద్ధ పంచమి చెప్పాను కదా, అది శ్రీ పంచమి, ఆ రోజు చాలా మంచిది. పంచమి శుక్రవారం విశేషం. జనవరి ఇరవై మూడవ తారీఖు ఒక్క రోజైనా చేసుకోవచ్చు. అలాగే నవరాత్రులు అమ్మవారికి నాలుగు రోజుల, ఐదు రోజుల, ఆరు రోజుల అని లెక్క లేకుండా మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు అమ్మవారి ఉపాసన చేయడం అనేది చాలా మంచిది. మరి సాయంత్రం వరకు చేసేవారైతే కనుక ఉదయం నుంచి ఉపవాసం ఉంటూ ఉంటారు. సాయంత్రంగా అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత భోజనం చేస్తూ ఉంటారు. అలా ఉపవాసం లేకపోయినా మామూలుగా సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఈ నవరాత్రులు చేసేవారైతే కనుక ఎన్ని రోజులు పూజ చేస్తే అన్ని రోజులు కూడా నాన్ వెజ్ లాంటివి తినకుండా సాత్వికమైన ఆహారం అనేది తీసుకుంటూ మీరు అమ్మవారి పూజని అతి సులువుగానే చేసుకోవచ్చు. ఉపవాసం ఉండగలిగితే ఉంటారు, లేదా పాలు, పండ్లు, గోధుమ రవ్వ ఉప్మా ఇటువంటివి తింటూ అయినా చేసుకోవచ్చు. లేదా పూర్తిగా అసలు మేము భోజనం చేయకుండా ఉండలేము అనుకుంటే అటువంటి వారైనా పూజ చేసే సమయంలో మళ్ళీ మరొకసారి స్నానం చేసి శుచి అయిన వస్త్రాన్ని ధరించి ఆ తరువాత అమ్మవారి పూజను చేసుకోవచ్చు. ఇక్కడ ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి అని చెప్పాను కదండి. ఒకవేళ అవి వండి మీరు నివేదన చేయలేకపోతే పాలు, పండ్లు, పానకం, వడపప్పు, చలివిడి ఇటువంటివైనా సరే నివేదన చేయవచ్చు.
ఆకులో కొంచెం తేనెను వేసి ఆ తేనెను కూడా అమ్మవారికి నివేదన చేసిన తర్వాత అది పిల్లలకు కనుక ఆ తేనెను పెడితే వాళ్ళకి మంచి వాక్చాతుర్యం కలుగుతుంది అని అంటారు. మనకు కూడా మంచి వాక్శుద్ధి అంటే మనం అవతల వారిని బాధ పెట్టకుండా మనం మాట్లాడే ప్రతి మాట మంచి మాటగా ఉండేలాగా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయన్నమాట. ఈ విధంగా తేనెని తమలపాకులో వేసి కూడా అమ్మవారికి నివేదన చేస్తూ ఉంటారు. సౌభాగ్యం కోసం, సిరి సంపదల కోసం, సుఖ సంతోషాలు, పిల్లల ఆయురారోగ్యాలు, విద్య, ఉద్యోగాలు, శీఘ్ర వివాహ యోగం, ఎటువంటి సమస్యల నుంచి అయినా బయటపడడానికి ఈ మాఘగుప్త నవరాత్రులు చేసుకోవాలి. నవరాత్రులు పూజ చేస్తున్న వారు అన్ని రోజులు నాన్ వెజ్ తినకూడదు. అలాగే బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాల్సి ఉంటుంది. బయటికి వెళ్ళొచ్చి అదే బట్టలతో దేవుడి దగ్గర అంటే అమ్మవారి దగ్గర పూజా ప్రదేశం ముట్టుకోవడం కానీ పూజ వస్తువులు ముట్టుకోవడం కానీ చేయకూడదు. మళ్ళీ స్నానం చేసిన తర్వాత అమ్మవారికి తగు ఏర్పాట్లు చేసుకొని ఆ తర్వాత పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా తొమ్మిది రోజులు చేసిన వారైతే కనుక పదవ రోజు ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం ఉద్వాసన చెప్పండి. మీరు ఎప్పుడైనా విడి రోజుల్లో చేసుకున్నా ఒక రెండు మూడు రోజులే మేము చేసుకున్నాము అనుకుంటే గనక మంగళ శుక్రవారాలు కాకుండా మరుసటి రోజుల్లో ఉద్వాసన చెప్పే విధంగా చూసుకొని పూజను మొదలుపెట్టి చేసుకోండి. ఈ నవరాత్రిలో ఒక్క రోజైనా సరే అమ్మవారికి పిల్లల చేత పూజ చేయించాలి. అది ఎలాగో శ్రీ పంచమి సరస్వతీదేవి అవతారంలో అమ్మవారు ఉంటారు కాబట్టే ఆ రోజే చేయించవచ్చు. లేదా తొమ్మిది రోజుల్లో ఒక్క రోజైనా అమ్మవారికి ప్రత్యేకంగా పిల్లల చేత చేయిస్తే వాళ్ళకి మంచి విద్య, జ్ఞానం, తెలివితేటలు, చదువుకోవాలనే ఆసక్తి కలుగుతుందట. అందుకని ప్రత్యేకంగా పిల్లల చేత ఈ నవరాత్రిలో ఒక్కసారైనా ఈ పూజ చేయించాలి అని అంటారు. అమ్మవారికి మీకు దొరికిన పూలతో పూజ చేయవచ్చు. అలాగే మనకి మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు కానీ, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, మనం చేతికి వేసుకునే పెద్ద గాజులు, పసుపు కొమ్ములు, ఇలా వేటితో అయినా అమ్మవారిని పూజించవచ్చు. ఇవేవీ లేవు అనుకుంటే చాలా ముఖ్యమైన పూజ కుంకుమ పూజ. కొంచెం కొంచెంగా రోజు కూడా అమ్మవారికి ఒక ప్లేట్లో కదిలించకుండా అక్కడే పెట్టి ఆ కుంకాన్ని పక్కకు తీయకుండా అక్కడే పెట్టి ప్రతిరోజు కూడా కొంచెం కొంచెం కుంకుమ పూజ, అమ్మవారి అష్టోత్తరాలు లేదా లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. అవి చదువుకుంటూ కూడా పూజను చేసుకొని రోజు కూడా పూజ అవ్వగానే ఆ కుంకుమలో నుంచి కొంచెం తీసి నుదుటిన ధరించండి పాపిట్లో. ఆ తర్వాత ఉద్వాసన చెప్పి తీసేసిన తర్వాత ఆ కుంకం ఒకవేళ కొంచెం మీరు ఎక్కువగా చేసుకొని ఉంటే ఎవరికైనా పంచిపెట్టచ్చు, లేదంటే మీరే ఒక బాక్స్లో పెట్టుకొని రోజు ఇంట్లో అందరూ కూడా బొట్టులో ధరించేలా ఏర్పాటు చేసుకోండి. ఈ విధంగా ఈ తొమ్మిది రోజులు కూడా పూజను చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.